ఈ మధ్య కాలంలో యంగ్ హీరోస్కి స్టార్ హీరోస్ తండ్రి పాత్రలో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. కాగా రీసెంట్గా ఈ సినిమా ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో mega power star Ram Charan పేరు ఓ రేంజ్లో మారు మ్రోగిపోతుంది. దీనికి కారణం ఆయన నెక్స్ట్ సినిమా డీటెయిల్స్నే. మనకు తెలిసిందే, గేమ్ చేంజర్ సినిమా షూట్ను కంప్లీట్ చేసుకున్న రామ్ చరణ్ త్వరలోనే బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కే సినిమాను సెట్స్ పైకి తీసుకురాబోతున్నారు. ఈ సినిమా కోసం చాలా కష్టపడడానికి సిద్ధమవుతున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా సెలెక్ట్ అయింది. అయితే లేటెస్ట్ బజ్ ప్రకారం ఈ సినిమాలో చరణ్ కి తండ్రి పాత్రలో చిరంజీవి, తల్లి పాత్రలో విజయశాంతి కనిపించబోతున్నారట. ఈ న్యూస్ తెలుసుకున్న అభిమానులు అయితే ఫుల్ జోష్ లో ఎంజాయ్ చేస్తున్నారు. స్క్రీన్ పై విజయశాంతి చిరంజీవిని చూసి చాలా చాలా ఏళ్లైంది. గతంలో వీళ్ళ కాంబోలో తెరకెక్కిన సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సీనియర్స్ అయిన తర్వాత వీళ్ళు జతకడితే చూడాలంటూ ఫ్యాన్స్ అయితే ఆశపడ్డారు. ఆ కోరికను తీర్చబోతున్నాడు బుచ్చిబాబు. మొత్తానికి బుచ్చిబాబు సన్న తన రెండో సినిమాను కూడా సూపర్ డూపర్ హిట్ అవడానికి భారీ ప్లాన్ అయితే చేస్తున్నాడు. ఆ రేంజ్ లో అల్లాడిచ్చేస్తున్నాడు. మరి మరి రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాలో తండ్రి పాత్రలో చిరంజీవి, తల్లి పాత్రలో విజయశాంతి కనిపిస్తే స్క్రీన్ మీద ఏ విధంగా ఉంటుందో కింది సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.